అధికారులు, ప్రజాప్రతినిధులు ప్రజలపై కక్ష సాధింపు చర్యలు మానుకోవాలని, జిల్లాలో జరుగుతున్న అన్ని రకాల చర్యలపై ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ స్పందించాలని చల్మెడ లక్ష్మీ నరసింహారావు అన్నారు. శుక్రవారం vemulawada లో మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఇటీవల జిల్లా అధికారులు ప్రజాప్రతినిధులపై ప్రజలపై కక్ష సాధింపు చర్యలు మానుకోవాలని, ప్రజలను ఇబ్బందుల పాలు చేస్తే, భయభ్రాంతులకు గురి చేస్తే ప్రజల వెంటే ఉంటామని అన్నారు. మంచి పనులు చేస్తే తమ వంతు సహకారం అందిస్తామని, అంతేగాని ఇష్టం వచ్చినట్లు చేస్తే ఊరుకునేది లేదని, ప్రధాన ప్రతిపక్ష పార్టీగా ప్రజల పక్షాన ఎల్లప్పుడూ కొట్లాడుతామని అన్నారు. జిల్లా కలెక్టర్తో పాటు మిగతా అధికారులందరూ ఎవరి కనుసన్నల్లో పనిచేస్తున్నారో జిల్లా ప్రజలు గమనించాలని, కలెక్టర్ అనాలోచిత నిర్ణయం వల్ల 1,00,000 మంది పాడి రైతులు ఎంతో ఇబ్బంది పడ్డారని, మిల్క్ చిల్లింగ్ సెంటర్ మూసివేయడం వల్ల 10 లక్షల నష్టం వాటిల్లిందని, పాడి రైతులకు జరిగిన నష్టాన్ని ఎవరు భర్తీ చేస్తారో ఎమ్మెల్యే సమాధానం చెప్పాలన్నారు. ఇప్పటి వరకు vemulawada తో జిల్లా వ్యాప్తంగా జరిగిన ఆసుపత్రి మూసివేత, టీ స్టాల్ మూసివేత, పాల కేంద్రం మూసివేత, ఆర్ఎంపీ క్లినిక్ పై దాడులు కక్షపూరితంగా జరిగినట్లు స్పష్టమవుతోందని అన్నారు. ఇకపై జిల్లా ప్రజలకు మెరుగైన పాలన అందించాలని, లేదంటే రాబోయే రోజుల్లో ప్రజల పక్షాన నిలబడి కొట్లాడుతామన్నారు. ఈ సమావేశంలో బీఆర్ఎస్ నాయకులు రామతీర్థపు రాజు, నిమ్మచెట్టి విజయ్, ముద్రకోల వెంకటేశం, సిరిగిరి రామచంద్రం, నరాల శేఖర్, శ్రీకాంత్ గౌడ్, మల్యాల దేవయ్య, గడ్డం హనుమాన్లు తదితరులు పాల్గొన్నారు.
Milk bulk cooling unit seize చేయడానికి, సీజ్ చేసిన దానికి తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇది రైతుల సమస్య, పాడి రైతుల సమస్య. నిన్న జరిగిన ప్రతి విషయాన్ని గమనిస్తే అధికార పార్టీ కనుసన్నలోనే అధికారులు పనిచేస్తున్నారని మాకు అనుమానాలు కలుగుతూ ఉన్నాయి. వాస్తవంగా చెప్పాలంటే రైతుల ఆందోళనలు, రస్తా రోకోలు, గ్రామాలలో పాడి రైతులు నిరసనలు నేపథ్యంలో రాత్రి కూలింగ్ సెంటర్ను మరి తెరవడానికి మేము నిజంగా కూడా స్వాగతిస్తూ ఉన్నాము. ఎందుకంటే మరి ఏదైతే తెరిచిండ్రో మళ్ళా ఆ కార్యక్రమాన్ని మరి ఈ ఆందోళనకు స్పందించి తెరిచిండ్రు కాబట్టి దాన్ని స్వాగతిస్తూ ఉన్నాం, మా పార్టీ తరఫున కానీ మా తరఫున కానీ. మరి దీని వెనకాల జరిగిన తతంగం అనేక అనుమానాలకు దారితీస్తూ ఉంది. వాస్తవం చెప్పాలంటే ముందుగా ఒకటి సూటి ప్రశ్న మా గౌరవ శాసనసభ్యులు అడగదలుచుకున్నా ఉన్నా, ఇవన్నీ మీకు తెలిసి జరుగుతున్నాయా లేక తెలియక జరుగుతున్నాయా అని మరి కలెక్టర్ కానీ సంబంధిత అధికారులు కానీ మీకు సమాచారం ఇచ్చారా దీన్ని సీజ్ చేస్తున్నామని? ఎందుకంటే ఇది మీ జ్యుడిక్షన్లో ఉంది. ప్రజల చేత ఎన్నుకోబడ్డ ప్రజాప్రతినిధిగా మరి మీకు అన్నిటి మీద అవగాహన ఉండవలసిన బాధ్యత మీ మీద ఉంది. ఎందుకంటే గవర్నమెంట్ యంత్రాంగం చేస్తుంది, ఇల్లీగల్ యాక్టివిటీ కాదు కాబట్టి.
మరి మీరు దీనిపై ముందుగా స్పందించాలి అని నేను కోరుతా ఉన్నా. వాస్తవంగా చెప్పాలంటే మా డిమాండు ఇది, మా డిమాండ్ బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ అని మీకు తెలియజేస్తున్నా. యావత్తు రాజన్న జిల్లా పాడి పరిశ్రమ రైతులు, ఎందుకంటే ఈ పాడి పరిశ్రమ వ్యవసాయ రంగంలో ఒక ఆల్టర్నేట్ ఇన్కమ్గా రైతులు బతికేదానికి దోహదపడే కార్యక్రమం ఇది. మరి ఈ కార్యక్రమంలో ఎటువంటి నోటీస్ లేకుండా ముందుగా ఎందుకు సీజ్ చేసిండ్రు? వాస్తవంగా చెప్పాలంటే వాళ్ళు చెప్తా ఉంటారు మేము నోటీస్ ఇస్తే తీసుకోలేదు అని. చాలా ఆశాసభగా దీనికి ఎన్నో అనుమానాలు దారితీస్తూ ఉన్నాయి. నోటీస్ ఇస్తే తీసుకోకపోతే మీరు గోడ కంటించి మరి దాన్ని ఒక ఫోటో తీసుకొని వచ్చినట్టయితే, సర్వ్ చేసినట్టయితే అది లీగల్గా మరి వాస్తవంగా ఎవరైనా రెవెన్యూ కానీ ఇతరత్ర కోర్టుకెళ్ళి వచ్చినా కానీ చేసే పని అది. మరి ఈ కార్యక్రమం జరుగుతున్నప్పుడు వాస్తవంగా సీజ్ చేయడం జరిగింది. నోటీస్ ఇవ్వకుండా సీజ్ చేసడము చట్టపరంగా వాస్తవంగా ఏదైనా ఇది. మరి డిసాస్టర్ యాక్ట్ ప్రకారం ఒక డిసాస్టర్ యాక్ట్ అని ఒకటి ఉంటుంది. ఆ డిసాస్టర్ ప్రకారం ఏదన్నా న్యాచురల్ కెలామిటీస్ ఇంకేదన్నా జరిగినప్పుడు కానీ, ఏదైనా ఎపిడమిక్ మన కరోనా వచ్చినప్పుడు కానీ సీజ్ చేసే పవర్ ఉంటుంది, ఉండదని నేను. కానీ ఇటువంటి న్యాచురల్ జరిగేదానికి కలెక్టర్ గారు కానీ ఎవరు ఇతర గారు కానీ సీజ్ చేసే పవర్ ఉండదు. అలాగే సాయంత్రం 3 గంటలు సుమారుగా అంటే కామారెడ్డి కరీంనగర్ రోడ్డు మీద ఒక 200-300 మంది రైతులు వచ్చి ధర్నా చేస్తుంటే మీరు అప్పుడే వచ్చి ఎందుకు స్పందించలేదు అని మిమ్మల్ని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. రైతులందరూ కూడా అక్కడ ఉన్నప్పుడు మీరు అసలు ఏం జరుగుతుందో తెలియకుండా పోలీస్ యంత్రాంగం అన్నున్నా, జిల్లా పోలీస్ యంత్రాంగం కూడా మొత్తం అక్కడనే ఉండే. వాస్తవంగా చెప్పాలంటే సోషల్ మీడియాలో నిమిషం నిమిషానికి చూసి మీరు ప్రెస్ మీట్లో ఉంటారు. దాని పట్ల మీకు నిజంగా కూడా రైతు మరి సోదరుల పట్ల ప్రేమ ఉంటే ఎందుకు స్పందించలేదు, అప్పుడే అధికారులతో ఎందుకు మాట్లాడలేదు? మరి ఆ 3 గంటలు రస్తా రోకి ఎంతోమంది ప్రయాణికులు ఇబ్బంది పడ్డప్పుడు మీరు వచ్చి వాస్తవంగా అక్కడ నిల్చొని ఎందుకు ఓపెన్ చేయాలని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. వాస్తవంగా చెప్పాలంటే ప్రజలు ఒకటే ఆలోచిస్తూ ఉన్నారు, అసలు ఏం జరుగుతుంది vemulawada లో, లేదంటే సిరిసిల్ల జిల్లాలో ఏం జరుగుతుంది? ఇలా మీరు ఒక ప్రజాస్వామ్య పద్ధతిలో ఎమ్మెల్యేగా ఎన్నుకోబడ్డ నాయకులు మీకు మరి కలెక్టర్ కానీ ఏ యంత్రాంగం అయినా మీరు ఒక విప్గా ఉండి మరి మీరు అడిగితే మీకు జవాబు చెప్పవలసిన అవసరం లేదు. ఒక్క ఫోన్లో మీరు అన్ని చేయవచ్చు. మరి మిమ్మల్ని కలెక్టర్ డామినేట్ చేస్తుండా? కలెక్టర్ అనిశ్చిత ఆలోచనతోని ఏదైతే ఈ చర్యలు చేస్తున్నారో దానికి మీరు కూడా ఒక ప్రజాప్రతినిధిగా బాధ్యతలు వహించవలసిన అవసరం ఉంది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా, ముఖ్యమంత్రి గారు కూడా దీనికి బాధ్యత వహించిన అవసరం ఉంది.